Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా రకాలుగా పైలట్ ప్రోగ్రామ్స్ అయితే కనుక స్టార్ట్ చేశారండి. మనకి ఇప్పుడు పైలట్ ప్రోగ్రామ్గా స్టార్ట్ చేసిన రెండు ప్రోగ్రామ్స్ గురించి ఈ రోజైతే మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మొదటిదైతే కనుక గ్యాస్ కోసం, రెండోది అయితే కనుక చెత్త కోసం అన్నమాట. సో మరి డీటెయిల్స్లోకి వెళ్దామా? మరి ఇప్పుడు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అండి. ఒక లైక్ ఇస్తే చాలా రకాల విషయాలు మీ ముందు తీసుకొస్తాను. మా లాంటివన్నీ సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆ పైలట్ ప్రోగ్రామ్ అంటే అర్థం ఏంటంటే కొన్ని రకాల ప్రోగ్రామ్స్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్తారన్నమాట. రాష్ట్రం అంతటా కాకుండా కొన్ని చోట్ల ఈ ప కొన్ని పథకాలను అయితే కనుక ప్రవేశపెట్టి అవి ఎలా నడుస్తున్నాయి, దానివల్ల ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, అసలు ఈ ప్రోగ్రాము మనము రన్ చేయడం వల్ల ఎంతవరకు ప్రజలకు ఉపయోగం ఉంటుంది అన్న ఉద్దేశంతో అధికారులంతా కూడా చర్చించి ఒక ప్రాంతాన్ని ఎన్నుకొని ఆ ప్రాంతంలోని పైలట్ ప్రోగ్రామ్గా ప్ర అధికారులు అనుకున్న ప్రో పథకాన్ని అక్కడ అమలు చేస్తారన్నమాట అండి. దానివల్ల ఎలా ఉంది, ప్రజల స్పందన ఎలా ఉంది, ప్రభుత్వం తీరు ఎలా ఉంటుంది, ఏంటి, ఇవన్నీ చర్చించుకుంటారన్నమాట. ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతే కనుక మొత్తం రాష్ట్రం అంతటా కూడా దీనిని అవలంబిస్తారన్నమాట అండి. అందులో మొదటగా ఏంటంటే మనకి గ్యాస్. యాక్చువల్లీ సంవత్సరానికి మూడు సిలిండర్స్ అని మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు నెలలకి ఒక సిలిండర్ చొప్పున ఫ్రీ ఇస్తామని చెప్పారు. చాలా మందికి ఇస్తున్నారు, చాలా మందికి డబ్బులు కూడా పడుతున్నాయి అన్నమాట. ఎలా పడుతున్నాయి? మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత మీకు డెలివరీ అయినప్పుడు మీరు డబ్బులు ఇవ్వాలి. మీరు డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ డెలివరీ అయిన ఇరవై నాలుగు గంటల తర్వాత బ్యాంక్లోకి అయితే కనుక మీకు ఆ డబ్బులు అయితే వస్తున్నాయి. కానీ ఇకపైన అయితే కనుక అలా కాకుండా మీరు గ్యాస్ బుక్ చేసిన వెంటనే మీ అకౌంట్లోకి డబ్బులు అయితే పడిపోతాయి అన్నమాట అండి. పడిపోయిన తర్వాత మీకు డెలివరీ అయిన తర్వాత ఆ డబ్బులు తీసి మీరు డెలివరీ బాయ్కి ఇవ్వచ్చు అన్నమాట అండి. అంటే ఈజీ అయిపోతుంది అన్నమాట అండి. ఇది పెట్టిన పథకమే సంవత్సరానికి మూడు సిలిండర్ అంటేనే చాలా అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారిని వారికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అన్న ఉద్దేశంతో. సో అలాంటప్పుడు వీళ్ళు గ్యాస్ బుక్ చేసుకొని వీళ్ళ దగ్గర ఆ ఎనిమిది వందల రూపాయలు ఉంటేనే గ్యాస్ అనేది డెలివరీ తీసుకోవడం అవుతుంది. సో అలాంటి ఇబ్బందులు చాలా చోట ఎదురవుతున్నాయన్న ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు గ్యాస్ బుక్ చేసిన వెంటనే మీకు నాలుగు నెలల్లో ఒకటో గ్యాస్ బుక్ చేసిన వెంటనే ఆ డబ్బులు అయితే మీ అకౌంట్లోకి మొదటగా పడిపోతాయి అన్నమాట అండి. ఆ తర్వాతే మీకు సిలిండర్ అనేది డెలివరీ అవ్వడం జరుగుతుంది అన్నమాట అండి. ఇప్పుడు పైలట్ ప్రోగ్రామ్ కింద ఎన్టీఆర్ జిల్లాలోని గుంటూరులోనైతే కనుక మనకి ఇది జరుగుతుంది అన్నమాట అండి. సో ఇక్కడైతే కనుక ఆరు గ్యాస్ ఏజెన్సీకి ఈ కొత్త పద్ధతిని అయితే కనుక అవలంబిస్తున్నారు అన్నమాట అండి. సో ఇది ఎంత సక్సెస్ రేట్ వస్తుంది, దీనివల్ల ప్రజలకి ఎంతవరకు కూడా అంటే ఉపయోగం కలుగుతుంది, ఇది ఎలా పనిచేస్తుంది అని ఒక పైలట్ ప్రోగ్రామ్ కింద ఈ గ్యాస్ గురించి అయితే ఈ గ్యాస్ సిలిండర్ అంటే ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ గురించి మనకి ఒక ఆరు ఏజెన్సీలోనైతే కనుక జరుగుతుంది అన్నమాట. చూద్దామండి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది. ఒకవేళ ఇది సక్సెస్ అయితే కనుక మన రాష్ట్రం అంతటా కూడా ఈ పథకాన్ని అయితే కనుక అవలంబిస్తారన్నమాట అండి. అయితే ఈ గ్యాస్ డబ్బులు చాలా మందికి పడటం లేదంటున్నారు. అందులో నేను కూడా ఒకదాన్నండి. నాకు కూడా అంత ఎలిజిబిలిటీ ఉంది, మరి ఎందుకు పడటం లేదో తెలియదు. ఇప్పటివరకు కూడా ఒక్క రూపాయి కూడా రాలేదండి. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు రూపాయలు నాలుగు రూపాయలు అవైతే కనుక వస్తున్నాయన్నమాట.
అయితే నేను కూడా ఇలాగే గ్యాస్ ఏజెన్సీకి మా హస్బెండ్ పంపిస్తే ఈ గ్యాస్ అన్నది మా హస్బెండ్ పేరును ఉందన్నమాట అండి. సో మా హస్బెండ్ పేరుని ఉండడం వల్ల ఆయన ఏంటంటే నా పేరుని ట్రాన్స్ఫర్ చేద్దామని మనకి స్టార్టింగ్ ఈ పథకం పెట్టిన స్టార్టింగ్లోనే చూశారన్నమాట అండి. కానీ వాళ్ళు అన్నారు ఈ పథకం ఇప్పుడు రన్ అవుతుంది కనుక దీనిని ఎవరి పేరున ట్రాన్స్ఫర్ చేయడానికి అవ్వదని చెప్పారన్నమాట అండి. అలాగే ఎవరైతే దీపం పథకం కింద చనిపోయిన వాళ్ళు ఉంటారంటే దీపం పథకం కింద సిలిండర్ తీసుకొని వాళ్ళు చనిపోయారు అనుకోండి, వాళ్ళ పిల్లల పేరుని కానీ ఇంకెవరి పేరుని కానీ ట్రాన్స్ఫర్ కూడా అవ్వట్లేదు అన్నమాట అండి, వాళ్ళ పేరునే వస్తుంది అన్నమాట అండి. సో అలా కూడా ఉన్నాయన్నమాట. అయితే మేము గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నారు తంబు లేదు, మీకు ఈకేవైసీ లేదని చెప్పారన్నమాట. సో ఈకేవైసీ లేదని అనగానే అక్కడే ఈకేవైసీ అది చేయించారు, అంతా బాగానే ఉంది. అలాగే నేను ఆన్లైన్లో కూడా చెక్ చేశానండి, ఎన్పిసిఐ కూడా అయి ఉందన్నమాట. అంటే నాది కాదు మా హస్బెండ్ పేరున. నేను అప్పటి వరకు ఏం చేసేదాన్ని అంటే నాది చెక్ చేసుకునేదాన్ని, నాకు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా ఎందుకు డబ్బులు రావట్లేదు. కానీ గ్యాస్ అయితే కనుక మా హస్బెండ్ పేరున ఉంది కనుక సో ఆయనకి మరి ఆయన తరపున కూడా అన్నీ చేశారు, చేసిన తర్వాత కూడా రాలేదన్నమాట అండి. సో దాని గురించి నేను చాలా ప్రయత్నం చేశాను. చాలామంది అంటారు మాకు ఎలిజిబుల్ ఉంది, నాకు ఆడవాళ్ళ పేరునే ఉంది కానీ ఎందుకు రావట్లేదు. చాలా రకాలు ఉన్నాయండి. దీనికి కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కూడా దీనికి యాడ్ అయ్యి ఉంది మాట అండి. మనకి త్రీ హండ్రెడ్ యూనిట్స్ ఉన్నాయనుకోండి అది రాదు, అలాగే కారు ఉన్నా రాదు, అలాగే మనకి ఇంకా ఇల్లు ఇంటి గురించి అంటే హౌస్ ట్యాక్స్ ఉన్నా మన పేరున రాదు, ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా రాదు, మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ రిటైర్డ్ పర్సన్స్ కానీ ఉన్నా కూడా రాదు మాట అండి. అలాగే ఆధార్కి పది సంవత్సరాలు అయిపోయి అప్డేట్ చేసుకోపోయినా రాదండి, ఆధార్కి ఈకేవైసీ లేకపోయినా అవదండి. అలాగే ఎన్పిసిఐ మీకు మీ మీ బ్యాంక్ ఎక్కడ ఎన్పిసిఐ ఉందో అది కూడా మీరు తెలుసుకోవాలి. చాలామందికి ఎన్పిసిఐ అవ్వలేదు, ఇప్పుడు నైంటీ పర్సెంటేజ్ ఎన్పిసిఐ అయిపోయిందండి చాలామందికి. అలాగే ఇంకా మెయిన్ ఏంటంటే మనకి ఈ గ్యాస్ అన్నది దీపం పథకం కింద తీసుకున్న వాళ్ళందరికీ కూడా వస్తుంది, అలాగే ఉజ్వల పథకం కింద తీసుకున్న వాళ్ళందరికీ కూడా వస్తున్నాయి అన్నమాట అండి. ఈ మధ్యలో దీపం పథకం కింద మగవాళ్ళ పేరు కొంతమందికి ఉన్నాయి, మరి అలాగ నాకు రావట్లేదేమో అని అనుకున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఆన్లైన్లోనైతే కనుక నేను చాలా చెక్ చేశానండి, ఆన్లైన్లో అయితే కనుక తెలియటం లేదు. గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి కనుక్కోండి ఒకసారి, ట్రై చేస్తూ ఉండాలన్నమాట అండి. సో ఇది మాట గ్యాస్ గురించి. ఇంకా రెండవ పైలట్ ప్రోగ్రామ్ ఏంటి అంటే కనుక చెత్త వేయండి సరుకు పట్టండి. అంటే ఇది గుంటూరు జిల్లాలోని లాలుపురంలోనైతే కనుక ఈ పైలట్ ప్రోగ్రామ్ అయితే కనుక ఇప్పుడు రన్ అవుతుంది మాట అండి. మీరు చెత్త వేయండి, ఆ చెత్తని కేజీల రూపంలో కొలుస్తారన్నమాట అండి. దానికి సంబంధించిన సరుకులు అయితే కనుక మీరు తీసుకోవచ్చు అన్నమాట అండి. ఇక అక్కడైతే కనుక బ్రహ్మాండంగా అదొక గ్రామీణ ప్రాంతంలోనైతే కనుక ఇది మొదలు పెట్టారన్నమాట అండి. ఇది బ్రహ్మాండంగా రన్ అవుతుందన్నమాట. ఇది కానీ సక్సెస్ఫుల్గా రన్ అవుతా అండి. పారిశుద్ధ్యంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చి తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఇదైతే కనుక పెట్టడం జరిగిందన్నమాట అండి. చాలా మంది ఏంటంటే చెత్త వేయడానికి ఇంటికి బళ్ళు వస్తున్నా సరే చా కాలువలు ఉన్నాయి కదని ప్లాస్టిక్ కానీ బాటిల్స్ కానీ ఈ కాలువలో వేసేయడము, ఆ కాలువలో వేసేయడం వల్ల వాటిని పశువులు తినడము, అలాగే చాలా పొల్యూషన్ అయిపోవడం వల్ల ప్రాణాంతకమైన జబ్బులు వస్తున్నాయని చెప్పి పిల్లలకి మెయిన్గా ఎఫెక్ట్ అవుతుందని చెప్పి దీనివల్ల దోమలు ఇంకా రకరకాల అంటే క్రిమి కీటకాలు చేరుతున్నాయి ఆ కాలువల్లోనే. ఎందుకంటే ఈ బాటిల్స్ కానీ పేపర్స్ కానీ పేపర్స్ కానీ అలా కవర్స్ కానీ వేసేయడం వల్ల బ్లాక్ అయిపోవడం వల్ల అక్కడంతా కూడా ఇలాంటి క్రిమి కీటకాలు చేరుతున్నాయన్న ఉద్దేశంతో ఇలాంటిది మనం కానీ ప్రజల నుంచి ఒక అంటే ఇది ఒక అవగాహన కల్పించే విధంగా చెత్తని కరెక్ట్గా వాళ్ళు చెత్త బండిలో వెయ్యాలి. వెయ్యాలంటే వాళ్ళకి ఈ రకమైన అంటే మీరు చెత్త వేసి మీ ఇంటికి సంబంధించిన సామాన్లు మీరు తీసుకొని వెళ్ళొచ్చు అన్నమాట అండి. ఇదైతే కనుక గుంటూరు జిల్లాలో దీన్ని కూడా పైలట్ ప్రోగ్రామ్గా ప్రారంభించారండి. ఇది కానీ సక్సెస్ అయితే కనుక రాష్ట్రం అంతటా కూడా ఇది కూడా మనకు అవలంబిస్తారన్నమాట. అంటే చెత్త వేయండి, సరుకు పట్టండి, చెత్త వేసి మీకు కావాల్సిన సరుకును మీరు తీసుకొని వెళ్ళండి. ఇది కేజీల రూపంలో అయితే కనుక తీసుకుంటారన్నమాట అండి. మన చెత్తని డ్రై అంటే పొడి చెత్త, తడి చెత్త దీన్ని కూడా రెండు సపరేట్ చేసి ఇవ్వాలన్నమాట అండి. పొడి చెత్త వేరేగా, తడి చెత్త వేరేగా. ఇది కానీ మనకు అవలంబిస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా కూడా చాలా రకాలుగా ఒక అభివృద్ధిని అయితే మనం సాధించినట్లు అవుతుంది అన్న ఉద్దేశంతో అనమాట. పట్టణాల్లో పట్టణాల్లో అయితే వదిలేసేయండి, పల్లెటూరులో చాలా మందికి అవగాహన లేక వాళ్ళు ఇలా చేస్తున్నారన్న ఉద్దేశంతో గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ పైలట్ ప్రోగ్రామ్. దీనికైతే కనుక మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అయితే కనుక దీనిని మొదలు పెట్టారన్నమాట అండి గుంటూరులోని. అండి ఇది సక్సెస్ అయితే రాష్ట్రం అంతటా కూడా మీరు చెత్త వేసి మీకు కావాల్సిన సరుకులు తీసుకొని వెళ్ళొచ్చు అన్నమాట అండి. బాగుంది కదండి. ఏదైతేనే ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఇలాంటి ఒక ప్రోగ్రామ్స్ అయితే కనుక మనకు పెడుతున్నారన్న ఉద్దేశంతో మీకు తెలియచేయాలన్న ఉద్దేశంతో నేనైతే వీడియో చేశాను అనమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి. చూడండి, మనకి కూడా చెత్త వేస్తే సరుకులు పట్టే అవకాశం వచ్చిందనుకోండి, ఇంకా చాలా మంచిది కదండి. హ్యాపీగా చెత్త వేద్దాము, సరుకులు పడదాము. ఓకేనండి.